Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాపై మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక rythu bharosa విషయంలో మరికొన్ని కొత్త రూల్స్ని తీసుకురావడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో రైతు బంధు కూడా పొందుతూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ రైతు బంధు పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించేందుకు కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క గతంలో రైతు బంధు పొందుతున్న వారందరికీ కూడా ఈ రూల్స్ వర్తిస్తాయని, ఇక ఇందులో చాలామంది ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో సిఫార్సుల మేరకు మనకు సాగు భూములు లేకపోయినా, లేకపోతే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకున్నా, లేకపోతే అంటే చెరువులను శ్మశానాలను వీటిని కబ్జా చేసి భూములుగా చేసుకుని రైతు బంధు పొందుతున్న అటువంటి వారందరినీ గుర్తించేందుకు కొన్ని రూల్స్ను తీసుకొచ్చినట్లు, అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారిని రైతు బంధు ద్వారా తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. ఇక రైతు బంధుకు సంబంధించి కూడా ఇప్పటికే డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఈ డేట్ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు మనకు డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది లాస్ట్ వరకు చూడట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండడం మర్చిపోవద్దు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేసిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దానికంటే ముందే మనకు ప్రస్తుతానికైతే రైతుల ఖాతాల్లోకి మనకు తప్పకుండా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బుల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు అంటే గతంలో 2 లక్షల రూపాయలను విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఇక డబ్బులు పడని రైతులందరికీ కూడా ఇప్పుడు తాజాగా తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఈ rythu bharosa నిధుల విడుదల మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు ఈ నెల చివరి వరకు కూడా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు జమ అవుతాయని, తర్వాత మిగిలినటువంటి పథకాల డబ్బులు అంటే రైతు బంధు డబ్బులు జమ అవుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక గతంలో రైతు బంధు పొందుతున్న వారి విషయంలో కొంచెం కఠినంగానే వ్యవహరించడం ఉంటుంది. అంటే అర్హత లేని రైతులను మాత్రమే, అర్హత ఉన్న వారికి తప్పకుండా వస్తాయి పైసలు అనేటివి. ఇక రైతు బంధు గతంలో పొందుతూ అర్హత లేకుండా అంటే గతంలో భూమి సాగు చేసింటారు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకున్నాం, లేకపోతే ప్లాట్లుగా తయారు చేసుకున్నాం, ఇలా చేసుకుని ఉంటారు. వారికి అయినా కూడా రైతు బంధు అలాగే కొనసాగుతూ ఉంటుందన్నమాట. అటువంటి వారందరినీ కూడా ఈ శాటిలైట్ పరికరం ద్వారా, రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా శాటిలైట్ ఫోటోలు తీసి ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని దాని ప్రకారమే డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రైతులకు ఈ యొక్క విధంగా డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. వీరందరినీ గుర్తించి అర్హులందరినీ కూడా తొలగించేసి ఈ జనవరిలోపు, ఇక జనవరి నుంచి కూడా rythu bharosa డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆలోపు వీళ్ళందరినీ కూడా తొలగించేసి కొత్తగా రైతులకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. రైతు భరోసాకి ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయబడుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు 5 లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ 5 లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా 3 సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు 2 లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు rythu bharosa నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు 20 ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, rythu bharosa రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి rythu bharosa, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17, 18 విడతల డబ్బులు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇది 100%. కావాలంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈ ఈకేవైసీతో చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. రైతులందరికీ కూడా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఈ యొక్క నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి.